Mahabharatam ప్రాచీన భారతీయ అస్తిత్వానికి, వైదిక సంస్కృతికి ఇదొక ప్రతీక. ఇది ఒక తత్వశాస్త్రమని తాత్వికులు ప్రబోధించారు. జ్ఞానసాగరమని సాంఖ్యయోగులు చెప్పారు. సర్వలక్షణ సుబోధిత కావ్యమని కవులు, లాక్షణికులు ప్రశంసించారు. ఋషులకు ఇది అమరధామం, ప్రయత్నపరులకు ఇది అద్భుత సోపానం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనేది తెలుగునాట ఒక నానుడి. వేల సంవత్సరాల క్రితం అప్పటి జీవన సౌందర్యాన్ని, నాగరికతను, తత్వజ్ఞానాన్ని, స్త్రీ పురుష సంబంధాలలోని వైవిధ్యాన్ని, గురు శిష్య పరంపరను, బంధాలను, ధార్మికతను, భగవత్ స్వరూపంలోని సాకార నిరాకార గుణ వైభవ మహిమాన్విత తత్వాన్ని ప్రబోధించింది ఈ మహత్తర గ్రంథరాజం. శ్రీరామరాజ్యం టీవీ వారు ఈ మహాభారతంలోని అన్ని రహస్యాలను సమగ్రంగా పరిశోధించి ధారావాహికంగా అందిస్తున్నారు. అతి త్వరలో ప్రారంభం కాబోతూ ఉంది. మహాభారతంలోని కథాంశాలుగా ఎన్నో సినిమాలు, టీవీ సీరియల్స్ ఇప్పటి వరకు వచ్చాయి. ఇప్పుడు మనం ఇంతవరకు ఎవరూ స్పృశించని రహస్యాల గురించి చర్చించుకుందాం. సత్సంతానము కావాలనుకునే వారి శారీరక మానసిక స్థితులు ఎలా ఉండాలో, సంతానము ఎదిగే క్రమంలో వారికి పటిష్టవంతమైన వ్యక్తిత్వ నిర్మాణానికి ఏ ప్రయత్నాలు చేయాలో, ఒకవేళ క్రమశిక్షణ లోపిస్తే జరిగే పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో మనకు mahabharatam ప్రబోధిస్తుంది. mahabharatam గురించి ప్రపంచానికి తెలియకముందు గ్రీకు కవి హోమర్ విరచితమైన ఇలియాడ్, ఒడిస్సీలే పెద్ద గ్రంథాలని అందరూ భావించారు. mahabharatam గురించి తెలిసిన తరువాత మన మహాభారతమే ప్రపంచంలో కల్లా పెద్ద గ్రంథమని తెలుసుకొని ఆశ్చర్యచకితులయ్యారు. 1,00,000 శ్లోకాల గ్రంథం యొక్క తాత్పర్యాన్ని, రహస్యాలను మా శక్త్యానుసారం మీ ముందుంచగలమని తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. రండి, సిద్ధం కండి. మనదైన, మనకు వారసత్వంగా వచ్చిన ఈ భక్తిపూర్వక తాత్విక జ్ఞాన గంగా ప్రవాహంలో మునకలు వేద్దాం.